వర్షాకాలం సాగు కోసం సన్నద్ధమవుతున్న రైతులకు అవసరమైన విత్తనాలను సరఫరా చేసేందుకు రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ ఏర్పాట్లు ముమ్మరం చేసింది. తొలుత రైతులకు అవసరమైన పచ్చిరొట్ట విత్తనాలు అందించేందుకు చర్యలు చేపట్టింది. నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఈసారి 11 లక్షల 50 వేల ఎకరాల్లో పంట సాగు అవుతుందని వ్యవసాయ శాఖ అధికారులు అంచనా వేశారు. అందుకు అనుగుణంగా విత్తనాలు అందుబాటులో ఉంచామని జిల్లా వ్యవసాయ అధికారి శ్రవణ్ కుమార్ తెలిపారు. వ్యాపారులు, దళారులు ఎవరైనా అధిక ధరలకు విక్రయిస్తే చర్యలు తీసుకుంటామని శ్రవణ్ కుమార్ అన్నారు. నకిలీ విత్తనాల పట్ల రైతులు అప్రమత్తంగా ఉండాలని, నకిలీ విత్తనాలు విక్రయించిన వారిపై చర్యలు తప్పవని హెచ్చరించారు.
11,60,000 ఎకరాలకి అంచనా వేయడం జరిగింది. దాంట్లో ప్రధానంగా వరి 5 లక్షలకు పైన, పత్తి 5,40,000 ఎకరాలు, కంది పంట మనకి జిల్లాలో గత 5 సంవత్సరాలు చూసుకున్నట్లయితే 3,000 ఎకరాలు, 4,000 ఎకరాలే ఉంది. దాన్ని ఒక ఏఈఓ వారిగా టార్గెట్ పెట్టుకుంటూ జిల్లాలో ఒక 15,000 ఎకరాలు దీన్ని సాగులోకి తీసుకురావాలనేది ఈ సంవత్సరం టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. 13 లక్షల పత్తి విత్తన ప్యాకెట్లు మన జిల్లాలో అవసరమని అంచనా వేయడం జరిగింది. 3 లక్షల ప్యాకెట్లు ప్రధాన కేంద్రాలన్నీ మా డీలర్స్ పాయింట్లో పెట్టడం జరిగింది. పత్తి ధర 901 రూపాయి. ప్రతి ఒక్క డీలర్, లైసెన్స్ డీలర్ దగ్గరనే కొనుగోలు చేయాలి. కొనుగోలు చేసే క్రమంలో పత్తి ప్యాకెట్ మీద తయారీ తేదీ, కాలపరిమితి, ఎక్స్పైరీ, తర్వాత ఎంఆర్పి, లాట్ నెంబర్ అన్నీ కూడా చూసుకోవాలి. ఏ చిన్న అనుమానం ఉన్నా సంబంధిత వ్యవసాయ అధికారిని సంప్రదించాలి. ఖచ్చితంగా రసీదు తీసుకోవాలి. పంట కాలం మొత్తం కూడా భద్రపరచుకోవాలి.